మన దేశంలో చాలా కాలంగా ఒక ప్రశ్న అందరినీ ఆలోచింపచేస్తోంది. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి? హిందూ ధర్మం అంటే ఏమిటి? ఈ రెండూ ఒకటేనా? లేక వీటి మధ్య ఏవైనా తేడాలు ఉన్నాయా? చాలామంది ఈ రెండు పదాలను ఒకే అర్థంలో వాడుతుంటారు. కానీ లోతుగా పరిశీలిస్తే ఇవి పూర్తిగా ఒకటి కావు. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. చరిత్ర పుటల్లోకి తొంగి చూడాలి. అసలు ధర్మం అంటే ఏమిటి? మనం ఏదైనా చర్చించే ముందు ఈ మాటకు అర్థం తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది ధర్మం అంటే మతం అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ధర్మం అంటే మతం కాదు, అది జీవన మార్గం. ఇంకా వివరంగా చెప్పాలంటే అదొక సమతుల్యం, ఒక నైతిక క్రమం. మనిషిగా ఎలా నడుచుకోవాలో నేర్పే ఒక నియమావళి. నిజానికి ధర్మం అంటే ఏ దేవుడిని పూజించాలి అని అడిగే ప్రశ్న కాదు. ఒక మనిషిగా ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి అనే ప్రశ్నకు దొరికే అత్యున్నతమైన సమాధానమే ధర్మం. సరే, మరి సనాతన ధర్మం అంటే ఏమిటి? ముందుగా సనాతన అనే పదానికి అర్థం తెలుసుకుందాం. సనాతన అంటే ఎప్పటికీ మారనిది, కాలంతో సంబంధం లేకుండా శాశ్వతంగా నిలిచిపోయేది అని అర్థం. అందుకే సనాతన ధర్మం అంటే కేవలం ఒక మతమో, ఒక గ్రంథమో లేక ఒక దేవుడో కాదు. అది ఒక జీవనతత్వం. సనాతన ధర్మం చాలా స్పష్టంగా ఒక మాట చెబుతుంది. సత్యం ఒక్కటే, కానీ దాన్ని చేరుకునే మార్గాలు మాత్రం అనేకమైనవి. ఇక్కడే అసలైన విషయం దాగి ఉంది. ఇక్కడ ఒకే దేవుడిని నమ్మాలన్న నిబంధన లేదు. ఒకే పుస్తకాన్ని అనుసరించాలన్న పట్టుదల లేదు. ఒకే మార్గంలో వెళ్ళాలన్న కట్టుబాటు లేదు. ఎవరికి నచ్చిన రీతిలో వారు సత్యాన్ని అన్వేషించే స్వేచ్ఛను ఇవ్వడమే సనాతన ధర్మంలోని అత్యంత కీలకమైన విషయం. మరి సనాతన ధర్మానికి ఆరంభం ఎప్పుడు? దీనికి ఒక పుట్టినరోజు ఉందా? నిజానికి సనాతన ధర్మానికి ఆరంభం అంటూ ఏదీ లేదు. దీన్ని ఎవరూ ఒకే రోజున స్థాపించలేదు. దీనికంటూ ఒక ప్రత్యేకమైన తేదీ కానీ, ఒక వ్యవస్థాపకుడు కానీ, ఒక ప్రవక్త కానీ లేరు. మరి ఇది ఎలా పుట్టింది? మనిషి తన చైతన్యంతో ప్రకృతిని, సత్యాన్ని అర్థం చేసుకుంటూ కాలక్రమేణా వికసింపజేసిన ఒక అద్భుతమైన జీవన విధానం ఇది.
చివరికి మన వేదాలు కూడా ఎవరో ఒక వ్యక్తి కూర్చొని రాసిన పుస్తకాలు కావు. అవి తపస్సులో మహర్షులకు కలిగిన ఉన్నతమైన అనుభవాలు. అందుకే వాటిని రాసినవి అనరు, వినబడినవి అంటారు. ఆ కారణం చేతనే వేదాలకు శృతి అని పేరు. అంటే ఇది మనుషులు సృష్టించిన చట్టం కాదు, ప్రకృతిలో సహజంగా ఉన్న ధర్మం. అయితే అసలు ఈ హిందూ ధర్మం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? సనాతన ధర్మానికి దీనికి ఉన్న తేడా ఏంటి? నిజానికి ఇక్కడే ఒక ఆసక్తికరమైన మలుపు ఉంది. హిందూ అనే మాట మన ప్రాచీన గ్రంథాల్లో ఎక్కడా కనిపించదు. అది ఒక ఆధ్యాత్మిక పదం కాదు, కేవలం ఒక భౌగోళిక గుర్తు, జియోగ్రాఫికల్ టర్మ్. చరిత్రలోకి వెళ్తే పూర్వం పర్షియన్లు మన దేశానికి వచ్చినప్పుడు సింధు నదికి అవతల నివసించే ప్రజలను సూచించడానికి హిందూ అనే పదాన్ని వాడారు. అంటే అది ఒక మతానికి పెట్టిన పేరు కాదు, ఆ ప్రాంతంలో ఉండేవారికి ఇచ్చిన ఒక గుర్తింపు మాత్రమే. కానీ కాలక్రమేణా, ముఖ్యంగా బ్రిటిష్ పాలనలో జనాభాను లెక్కించడం కోసం, వర్గీకరించడం కోసం మన జీవన విధానాన్ని ఒక చట్టంలో అమర్చాల్సి వచ్చింది. అలా మన సనాతన ధర్మం కాస్త అధికారికంగా హిందూ రిలీజియన్గా మారిపోయింది. అంటే ఇప్పుడు మనం పాటిస్తున్న హిందూ ధర్మం తప్పా? అంటే ఖచ్చితంగా కాదు. హిందూ ధర్మం తప్పు కాదు, కానీ అది సనాతన ధర్మం అనే అనంతమైన సాగరంలో ఒక భాగం. ఇంకా చెప్పాలంటే సనాతన ధర్మానికి మనం ఇచ్చుకున్న ఒక నిర్దిష్టమైన రూపమే హిందూ ధర్మం. మనం చేసే పూజలు, మనం కొలిచే దేవతలు, మన ఆలయ సంస్కృతి, పండుగలు, సంప్రదాయాలు ఇవన్నీ హిందూ ధర్మంలో అంతర్భాగాలు. ఇవన్నీ ఒక మనిషికి క్రమశిక్షణను, భక్తిని అలవర్చడానికి ఖచ్చితంగా అవసరమే. కానీ సనాతన ధర్మం వీటికంటే చాలా లోతైనది. అది కేవలం ఆచారాల దగ్గరే ఆగిపోదు. అది ఆత్మ గురించి, విశ్వం గురించి, మనిషి అంతరంగాన్ని శోధించే తత్వం గురించి మాట్లాడుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే హిందూ ధర్మం ఒక అందమైన ఇల్లు అయితే సనాతన ధర్మం ఆ ఇల్లు నిలబడటానికి కారణమైన పునాది వంటిది. ఇక అందరినీ ఆశ్చర్యపరిచే విషయం ఒకటి ఉంది. అసలు సనాతన ధర్మంలో దేవుడిని నమ్మడం తప్పనిసరా? చాలామందికి ఇది షాకింగ్గా అనిపించవచ్చు, కానీ సనాతన ధర్మంలో దేవుడిని నమ్మకపోయినా మీరు ధార్మికులే. అవును, మీరు విన్నది నిజమే. ఎందుకంటే మనలో సాంఖ్య, మీమాంస, చార్వాక వంటి దర్శనాలు ఉన్నాయి. ఇవి దేవుడి ఉనికి గురించి పెద్దగా పట్టింపు లేనివి. కొన్నింటిలో దేవుడి ప్రస్తావనే ఉండదు.
అయినప్పటికీ అవి మన ధర్మంలో భాగమే. ఎందుకంటే ఇక్కడ దేవుడి కంటే కొన్ని విలువలకే ప్రాధాన్యత ఎక్కువ. మీరు చేసే కర్మ, మీరు అనుసరించే ధర్మం, మీరు నిలబడే సత్యం, ఈ మూడు ఉంటే చాలు. దేవుడిని నమ్మే స్వేచ్ఛను, నమ్మకపోతే ప్రశ్నించే వెసులుబాటును ఒకేలా ఇచ్చే ఇంతటి విశాలమైన తత్వం ప్రపంచంలో మరెక్కడా మనకు కనిపించదు. మరి హిందూ ధర్మంలో ఇన్ని కోట్ల దేవతలు ఎందుకున్నారు? ఇంతమంది దేవుళ్ళ అవసరం ఏమిటి? నిజానికి హిందూ ధర్మం మనిషి మనస్తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. మనిషి అన్నాక భయం, ప్రేమ, కోపం, ఆశ ఇలా ఎన్నో భావోద్వేగాలు ఉంటాయి. ఈ ప్రతి భావానికి, ప్రతి శక్తికి మనం ఇచ్చుకున్న రూపాలే మన దేవతలు. ఉదాహరణకు శివుడు అంటే మార్పుకు, లయకు సంకేతం. విష్ణువు అంటే మన జీవితాన్ని నడిపించే సంరక్షణకు ప్రతీక. దేవి అంటే మనలో ఉండే అపారమైన శక్తికి రూపం. గమనించాల్సిన అసలు విషయం ఏంటంటే ఈ దేవతలు ఎక్కడో ఆకాశంలోనో బయటో లేరు. వీరంతా మన లోపల దాగి ఉన్న శక్తులకు ప్రతిబింబాలు మాత్రమే. మన అంతరంగాన్ని అర్థం చేసుకోవడానికి, మనల్ని మనం సంస్కరించుకోవడానికి ఈ రూపాలు ఒక అద్భుతమైన మార్గంగా పనిచేస్తాయి. మరి కర్మ సిద్ధాంతం విషయానికి వస్తే ఈ రెండింటిలోనూ అది ఒకేలా ఉంటుందా? నిజానికి సూత్రం ఒకటే అయినా దాన్ని అర్థం చేసుకునే విధానంలోనే అసలైన తేడా ఉంది. సాధారణంగా హిందూ ధర్మంలో మనం ఏమనుకుంటామంటే మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది అని. ఇది ఒక రకమైన క్రమశిక్షణతో కూడిన నమ్మకం. కానీ సనాతన ధర్మం దీనికంటే కాస్త లోతుగా వెళ్ళి ఇలా చెబుతుంది. నీ చైతన్యం ఎలా ఉందో నీ అనుభవం కూడా అలాగే ఉంటుంది. అంటే కర్మ అనేది ఎవరో ఇచ్చే శిక్షో లేక బహుమతో కాదు. అది కేవలం ఒక కారణ ఫలితం. మనం వేసిన విత్తనాన్ని బట్టే చెట్టు ఎదుగుతుంది. ఇది ప్రకృతిలో ఒక సహజమైన నియమం అని సనాతన ధర్మం వివరిస్తుంది. చివరిగా మోక్షం అంటే ఏమిటి? ఇది సనాతన ధర్మానికి చెందినదా లేక హిందూ ధర్మానిదా? నిజానికి మోక్షం అనేది సనాతన ధర్మం అందించిన అత్యున్నతమైన భావన. ఆ భావనను పూజలు, వ్రతాలు, ఆచారాల రూపంలో సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పింది హిందూ ధర్మం.
చాలామంది మోక్షం అంటే చనిపోయాక స్వర్గానికో లేక ఎక్కడికో వెళ్ళడం అనుకుంటారు. కానీ సనాతన ధర్మం ఒక అద్భుతమైన సత్యాన్ని చెబుతుంది. మోక్షం అంటే ఎక్కడికో వెళ్ళడం కాదు, ఉన్న చోటే బంధాల నుంచి విముక్తి పొందడం. అంటే భయం లేని స్థితిలో జీవించడం, అహంకారం అనే ముడిని విప్పేసుకోవడం. జీవించి ఉన్నప్పుడే ఏ బంధాలు మిమ్మల్ని బాధించని స్థితికి చేరుకోవడమే నిజమైన మోక్షం. ఇది మరణం తర్వాత వచ్చేది కాదు, మన లోపల మనం సాధించుకోవాల్సిన ఒక చైతన్య స్థితి. అయితే అసలు ఈ రెండింటి మధ్య ఇంత గందరగోళం ఎందుకు మొదలైంది? ఈ స్పష్టత ఎందుకు లోపించింది? దీనికి ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తాయి. ఒకటి, విషయాన్ని సులభతరం చేయాలనుకోవడం. రెండు, కాలక్రమేణా వచ్చి చేరిన రాజకీయాలు. మూడు, ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోసం పడ్డ తాపత్రయం. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన ఒక చిన్న తేడా ఉంది. సనాతన ధర్మం నిరంతరం ప్రశ్నలు అడుగుతుంది. అది మిమ్మల్ని మీరు శోధించుకోమంటుంది. హిందూ ధర్మం సిద్ధంగా ఉన్న సమాధానాలను ఇస్తుంది. ఆచారాల రూపంలో మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. నిజానికి ప్రశ్నలు అడగడం, సత్యాన్ని వెతకడం చాలా కష్టమైన పని. కానీ ఎవరో చెప్పిన సమాధానాలను పాటించడం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అందుకే చాలామంది ఆ లోతైన అన్వేషణ జోలికి వెళ్లకుండా కేవలం బాహ్యమైన ఆచారాల దగ్గరే ఆగిపోయారు. అన్వేషణ ఆగిపోయిన చోట ధర్మం ఒక మతంగా మారిపోతుంది. కానీ ఆ అన్వేషణ కొనసాగినంత కాలం అది సనాతన ధర్మంగానే వెలుగుతుంది. సరే, ఇంత చర్చ తర్వాత అసలు ఈ రెండింటి మధ్య ఉన్న తేడాను ఒక్క మాటలో సింపుల్గా ఎలా చెప్పాలి? ఇలా అర్థం చేసుకుందాం. సనాతన ధర్మం అంటే ఒక లోపలి ప్రయాణం. ఇది పూర్తిగా తత్వం మీద, మనిషికి ఉండే ఆలోచన స్వేచ్ఛ మీద, నిరంతర ప్రశ్న మీద ఆధారపడి ఉంటుంది. ఇది మన ఆత్మను శోధించే మార్గం. మరోవైపు హిందూ ధర్మం అంటే ఒక బయటి వ్యక్తీకరణ. ఇది మనం పాటించే ఆచారాలు, మన సంప్రదాయాలు, ఒక సమూహంగా మనకున్న గుర్తింపు. ఇది సమాజంలో మనల్ని ఒక క్రమశిక్షణతో నడిపించే మార్గం. నిజానికి ఈ రెండూ మనకు అవసరమే. సనాతన ధర్మం ఒక ప్రాణం అయితే హిందూ ధర్మం దానికి ఉన్న శరీరం. ప్రాణం లేని శరీరానికి విలువ లేదు. శరీరం లేని ప్రాణానికి ఈ లోకంలో రూపం లేదు. అందుకే ఒకటి లేకుండా మరొకటి పూర్తి కాదు. ఆచారాలను పాటిస్తూనే వాటి వెనుక ఉన్న అసలైన తత్వాన్ని వెతకడమే మనం చేయాల్సిన అసలైన పని.
చివరిగా ఒక మాట, అసలు ఇప్పటి మనిషికి నిజంగా కావాల్సింది ఏంటి? మనం కేవలం ఆచారాలను గుడ్డిగా పాటించడం కంటే వాటి వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవడం ముఖ్యం. యాంత్రికంగా చేసే పూజల కంటే మన అంతరంగాన్ని శోధించే ప్రశ్న ముఖ్యం. శిక్షిస్తాడనే భయం కంటే మనం ఏం చేస్తున్నామో తెలిసిన చైతన్యం ముఖ్యం. అందుకే హిందూ ధర్మం అనే అందమైన ఆచారాల పరిధిలో ఉంటూనే సనాతన ధర్మం అనే అనంతమైన జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి. ఈ కాలానికి, ఈ సమాజానికి ఆ లోతైన అవగాహన ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే ధర్మం అంటే కేవలం గుడికి వెళ్ళడం కాదు, మనిషిగా ఎదగడం. చివరిగా ఒక చిన్న సత్యం. సనాతన ధర్మం అనేది ఒక మతం కాదు. హిందూ ధర్మం అనేది మనం ఇచ్చుకున్న ఒక గొప్ప గుర్తింపు. కానీ నిజమైన ఆధ్యాత్మికత ఎక్కడ ఉందో తెలుసా? అది కేవలం దేవుడిని నమ్మడంలో లేదు, నిరంతరం ఒక ఉత్తమమైన మనిషిగా మారడంలో ఉంది. మీరు ప్రతిరోజు ఆలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, మీ జీవితం నిజాయితీగా సాగుతుంటే, మీరు సత్యానికి దగ్గరగా ఉంటే, మీలోని అహంకారం కరుగుతూ ఉంటే, మీరు ఖచ్చితంగా సనాతన ధర్మంలోనే ఉన్నట్లు లెక్క. అదే ఈ ధర్మం మనకు అందించిన అత్యంత లోతైన, మధురమైన రహస్యం.
Thank you for watching.